అందరికీ నమస్కారం. మీరందరూ సాధనలో చాలా అనుభవంలోనూ చాలా ముందుకు వెళ్ళారు. నిజం చెప్పాలంటే నాకు ఈ అచల గురు సాంప్రదాయం యొక్క లాంగ్వేజ్ అయితే తెలీదు, కానీ మా గురువు గారు చెప్పినట్టు మరి నేను భగవదానుగ్రహంతోనూ మరి ఏ రకంగానో తెలియదు, కానీ నేను ఈ అచల సాంప్రదాయానికి అనుకోకుండా వచ్చాను. ఒక రెండు లెవెల్స్ రీచ్ అయ్యాను. అంటే దాని అర్థం ఏంటంటే ఆ రెండో లెవెల్ తారకం అనేది కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా అంటే నేను చేసింది ఏంటి అంటే ఆ సాధన ఏదైతే ఉంటుందో అది రెగ్యులర్గా చేస్తూ ఉండేదాన్ని నేను. ఆ చేస్తూ ఉండడం రెగ్యులర్గా మా గురువుగారు, నేను సిద్దిపేటలో తీసుకున్నాను అనమాట. ఆ రకంగా నేను సాధన చేస్తున్నాను, సెకండ్ లెవెల్కి వచ్చాను. కానీ నాకు చాలా సందేహాలు ఉంటూ ఉండేవన్నమాట. ఏంటి అసలు ఈ అచల అంటే ఏమిటి అంటే, మామూలుగా తెలుగు లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళందరికీ అచల అంటే అదేదో కదలనిది అనే దాని మీద అవగాహన ఉంటుంది. అయితే నాకు కదలనిది అనేది నిజమే, కానీ ఇంత గొప్ప సాంప్రదాయం అని చెప్తూ ఉన్నప్పుడు ఈ కదలనిది అనేది ఒక్కటే దాని యొక్క లక్ష్యం కాదు, బియాండ్ that ఏదో ఉంది, ఏమిటది అని నాకు నిరంతరం అది ప్రశ్న అలాగా నాలో వస్తూ ఉండేదన్నమాట. సో అలాంటి పరిస్థితుల్లో నేను గురువుగారి యొక్క స్పీచెస్ వినడం జరిగింది. నేను అప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్నానన్నమాట. సో అలా విన్నప్పుడు నాకు రెండు పాయింట్స్ దగ్గర చాలా క్లారిటీ వచ్చింది. ఏమిటి అని అంటే, మొట్టమొదట మనం ఆధ్యాత్మ నేను శ్రీ విద్య చేస్తాను నేను. అందుమూలంగా ఏంటంటే నాకు ఈ చక్రాలు, చక్రాల్లో అక్షరాలు అవన్నీ నేను చేయడం నాకు ఎప్పటి నుంచో అలవాటు. ప్లస్ ఈ మంత్ర సాధన చేయడం ఇలాంటివి చాలా ఎక్కువ చేస్తాను నేను. ఎందుకంటే నేను కలి మన దగ్గరికి రాకుండా ఉండాలి అని అంటే ఏమిటి అంటే, అసలు సూది బెజ్జం అంత అవకాశం కూడా లేకుండా భగవత్ నామస్మరణ చెయ్యాలి అన్నది నేను గ్రహించినది. అందుకోసం అని చెప్పి నేను అలాగే ఉంటాను. నా సరౌండింగ్కి ఎవరు వచ్చినా సరే, నించున్నా, కూర్చున్నా, పడుకున్నా, దొల్లుతున్నా, ఏం చేస్తున్నా సరే ఏదో ఒక నామస్మరణ చెయ్యాలని నేను చెప్తూ ఉంటాను. సో ఈ రకంగా నాకేంటంటే నేను ఆ కాన్సెప్ట్లో ఉన్నాను. అలాంటి పరిస్థితిలో నాకు ఈ అచల సాంప్రదాయంలో నేను ఈ బ్రహ్మ విద్యని నేను నేర్చుకున్నాను.
గురువు గారి యొక్క స్పీచ్ విన్న తర్వాత నాకు నేను గ్రహించినది ఏమిటి అని అంటే, మామూలు సాధకుడు ఎవరైనా సరే మూలాధారం, స్వాధిష్టానం, మణిపురం, అనాహతం, విశుద్ధి, అక్కడి నుంచి ఆజ్ఞ, ఆజ్ఞ నుంచి సహస్రారానికి వెళ్ళడం అనేది స్టెప్ బై స్టెప్ వెళ్తారు అన్నది ఇది సహజంగా అందరికీ తెలిసిన విషయం. కానీ ఎవరైతే నిజమైన అచల సాంప్రదాయములో విజ్ఞ విద్యను నేర్చుకుంటారో వాళ్ళ రూటు సహస్రారం నుంచి ఆజ్ఞకు వస్తుంది, ఆజ్ఞ నుంచి ప్రపంచం ఉంటుంది అనే జ్ఞానం అనేది వాళ్ళకి వస్తుంది. సో అక్కడ నాకు చాలా క్లారిటీ వచ్చింది ఆ సబ్జెక్ట్. అంటే అంతకుముందు ఉన్నటువంటి చిరు చిరు సందేహాలు ఏవైతే ఉన్నాయో అవి అక్కడ క్లారిటీ అయింది. సో దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ అచల. ఇప్పుడు మామూలుగా జనరల్గా ఈ గురువుల యొక్క స్పీచెస్ విన్నప్పటికీ లేదు పుస్తకాలు చదువుతున్నప్పటికీ కూడా అందరికీ ఏమొస్తుంది అంటే ఈ యొక్క పరబ్రహ్మ యొక్క లీల ఇదితోటే ఈ ప్రపంచం సృష్టింపబడింది అన్నది కామన్గా అందరికీ అర్థమవుతుంది. బియాండ్ that అర్థం చేసుకోవడం అనేది చాలా కష్టతరమైన వ్యవహారం ఉంటుంది. మరి ఈ పరమాత్ముని యొక్క లీలా వినోదంతో ప్రపంచం సృష్టింపబడితే మరి ఈ అచల అన్నది ఎక్కడి నుంచి వచ్చింది? అచల అనేది మామూలు పదమా, కదలకుండా ఉండేదానికి సంబంధించిందా, లేదు ఈ చరాచర సృష్టికి సంబంధించిందా ఇది? మరి అచల సాంప్రదాయం అని పెట్టారు అని అంటే దానికి ఒక ప్రశస్తి ఉంటుంది. ఆ ప్రశస్తి ఏమిటి అనే దాని మీద అప్పుడు కూడా నాకు వచ్చిన అవగా అవగాహన ఏంటి అంటే, గురువు గారి దగ్గర నేను విన్నాను నాసదీయ సూక్తం అనేది ఒకటి ఉంటుంది అని చెప్పి. సో ఎప్పుడైతే ఈ నాసదీయ సూక్తం ఉంటుంది అన్నారో అప్పుడు నేను కొంత గురువుగారి ద్వారా నేను విన్నాను. ఆ తర్వాత నేను కూడా స్టడీ చేసిన తర్వాత అప్పుడు నాకు అర్థమైనది ఏమిటి అని అంటే, అచల అనేది కదలకుండా ఉంది అని అంటే అసలు ఈ సృష్టి అనేది కూడా లేని మొట్టమొదటి స్టేజ్లో ఉన్నటువంటి పొజిషన్ని అచల అని అంటారు. సో మానవుడు మామూలుగా ఏంటి అంటే ఎంతసేపు నాకు మోక్షం కావాలి, నేను పుట్ట పుట్ పుట్టడం చావడం ఈ సర్కిల్లోంచి నేను బయటపడాలి అని అనుకోవడం, ఇది పారిభాషికంగా అందరూ వాడుతున్నది. కానీ దీనికి బియాండ్ అసలు అసలు ఎటువంటి కదలిక, ఒక పుణ్యం కానీ పాపం కానీ అసలు థాట్ కానీ అసలు థాట్ అనేది ఉంది అని కానీ లేనటువంటి ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది అచల అని.
మామూలుగా ఆధ్యాత్మిక రంగంలో తెలిసిన వాళ్ళందరూ కూడా ఎలా చెప్తారు అంటే, ఆ బ్రహ్మానందం చూడ్డానికి వెళ్ళారు, గోడ మించి చూశారు, నేను చూసి వస్తా చెప్తాను అన్నవాడు వెళ్ళినవాడు మళ్ళీ వెనక్కి రాలేదు అని చెప్తారు. అంటే వెళ్ళినవాడు వెనక్కి రాలేదు అంటే దాని అర్థం ఏంటంటే, ఎప్పుడైతే ఆ పరిపూర్ణ స్థితిలోకి వెళ్ళిపోతారో, వాళ్ళు మెర్జ్ అయిపోతారో, వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చి చెప్పగలిగే పొజిషన్ అనేది ఉండదు. సో ఆ మెర్జింగ్లో అలా ఉంటారు. అలా ఉండేటటువంటి ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్ అనేది ఈ అచల విద్య యొక్క ప్రశస్తి, దాని యొక్క గొప్పదనం. ఎవ్రీ పర్సన్ రీచ్ అవ్వాల్సిన పొజిషను. అయితే అది అంత ఈజీ కాన్సెప్ట్ అయితే కాదు. దాన్ని మనం ఏంటంటే నిరంతరం దానికి సాధన చేస్తూనే ఉండాలి. సో ఎలా సాధన చేస్తాము అని అంటే, మొదటిది గురునామం అనేది దాన్ని ఎంత ఎక్కువ చేస్తామో ఆ నామంలో ఎలా లయమవుతాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఏదో ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసాము, లేకపోతే ఓ రెండు వందలు చేసాము, ఈ ఈ కాన్సెప్ట్ కాదు. అసలు అక్షరం అక్షరం అందులో చేసినప్పుడు మన యొక్క స్టేట్ ఆఫ్ మైండ్ ఎప్పుడైతే భావాతీత స్థితిలోకి వెళుతుందో అంతవరకు చేయాల్సిన అవసరం అనేది ఉంది. అది చెయ్యాలి అని అంటే కనుక గురు యొక్క మూలమంత్రం చేసినప్పుడు ఆ యొక్క గురువు అనుగ్రహంతో ఈ మంత్రాన్ని చేయడానికి రావాల్సినటువంటి శక్తి అనేది వస్తుంది అన్నమాట. సో అంటే ఇప్పుడు మనం మ్యాక్సిమం టైంని ఎప్పుడైతే వీటి మీద చేస్తామో, ఎన్ని చేసినప్పటికీ ఏమవుతుంది అంటే శరీరం మనకి వచ్చింది అని అంటే దాని అర్థం పూర్వజన్మ యొక్క పాప పుణ్యాలతోటి, అంటే ఒక భోగం అనుభవించినా లేదు ఒక కష్టం అనుభవించినా కూడా పూర్వజన్మ యొక్క ఆలోచనలు, ఆ ఆలోచనలు మనకి గ్రహాల్లా మారుతాయి, ఆ గ్రహాలు మనకి కర్మల్లాగా మారుతాయి. సో దీనిలోంచి మనం ఎలా తప్పించుకోగలుగుతాము అని అన్నప్పుడు మళ్ళీ మనకి స్థూల సూక్ష్మ కారణ మహాకారణ శరీరాలు అని ఉన్నాయి, అణునిర్మాత శరీరాలు ఉన్నాయన్నది కూడా నా యొక్క భావం. ఎందుకు అని అంటే ఈ యొక్క మా స్థూల శరీరం మనం పుచ్చుకోవాలి అని అన్నప్పుడు మన యొక్క ఆలోచనలతో వచ్చినటువంటి పాపపుణ్యాలు కర్మల కింద ఫామ్ అయ్యి మనందరికీ డిఫరెంట్ డిఫరెంట్ రూపాలు వచ్చాయి. అంటే ఒక గోధుమ పిండి తీసుకుంటే ఒకళ్ళు చపాతీ కింద చేస్తారు, ఒకటి చెక్స్ కింద చేస్తారు. ఎలా అయితే మార్పులు వస్తాయో యూనివర్స్లో ఉన్నటువంటి అణువులు ఏవైతే ఉంటాయో ఆ అణువులన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ రూపాల కింద మారుతాయి అన్నమాట. ఇది నా అవగాహనతో నేను నేను తెలుసుకున్న సబ్జెక్టు. సో అందుమూలంగా ఏంటయ్యా అంటే మనం అందరం కూడా ఈ యొక్క చక్రాలలో ఏవైతే ఈ మనకి ఈ బీజ మంత్రాలు ఉంటాయో, అంటే లవం అని ఉన్న వాటిని కనుక మనం చాలా ఎక్కువ చెయ్యడం వల్ల ఏమవుతుంది అని అంటే ఆ సూక్ష్మ శరీరం అనేది శుద్ధి గావింపబడుతుంది. ఎప్పుడైతే సూక్ష్మ శరీరం శుద్ధి గావింపబడుతుందో నెక్స్ట్ దాని యొక్క మూలం ఎక్కడ ఉంటుంది అంటే కారణ మహాకారణ శరీరాల్లో ఉంటుంది. ఆ కారణ మహాకారణ శరీరాలని శుద్ధి చేసేది ఒక్క ప్రణవ స్వరూపం మాత్రమే. ఆ ప్రణవం అనే శబ్దాన్ని మనము అన్ని చక్రాల్లో చేస్తూ చేస్తూ మన యొక్క స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మొత్తం అంతా ఎప్పుడు చూసినా కూడా ఆ ప్రణవ శబ్దం వచ్చేటట్టుగా చేసేంత సాధన చెయ్యాలి. ఎందుకంటే నాకు తెలిసిన నాకు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు పక్కన కూర్చుంటే మనకి ఓంకారం శబ్దం వినిపిస్తుంది. అంటే వాళ్ళు అంత ఓంకారాన్ని వాళ్ళు సాధన చేశారనమాట. సో ఎప్పుడైతే మనం అలా చేయడం జరుగుతుందో అప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ కారణ శరీరం మహాకారణ శరీరం శుద్ధి అయ్యి మనం ఈ ప్రపంచంలోనే ఉంటాం, ఈ సంసారంలోనే ఉంటాం, ఈ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ అన్ని రకాలు చేస్తూ ఉంటాం. కానీ మన వరల్డ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అది అక్కడే ఉంటాము, ఈ పని చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఆ రకంగా మనం ఏమవుతుంది అని అంటే ఈ పరబ్రహ్మతత్వంలోకి మెర్జి అవ్వడం అనే దాని మీద మనకి అవగాహన వస్తుంది. అది ఇండివిజువల్ ఎక్స్పీరియన్స్ తోటి ఆ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది, బట్ అది మట్టుకు సాధించడం అనేది జరుగుతుంది. సో అది సాధించాలి అని అంటే మటుకు ఈ నిరంతర నిరంతరం మనం సజ్జన సాంగత్యం, గురు సాన్నిధ్యం, ఈ యొక్క సాధనలు ఎలాగైనా సరే కూర్చుని చేస్తామా నించుని చేస్తామా ఎలాగ అంటే యూజువల్గా మనకి ఏమవుతుందంటే పాత సాంప్రదాయాల ప్రకారం ఏంటంటే ఒక రకంగా చేస్తేనే సాధన చేసినట్టు అనేది మనకి కొంచెం బ్రెయిన్లో రికార్డ్ అయిపోయిన ఇది. కానీ కాదు, మన శరీరం వేరు, మన ఆత్మ వేరు. సో కాబట్టి ఆ సోల్ డెవలప్మెంట్కి సోల్తో లింక్ ఉండేటట్టుగా మన సాధనలు చేసుకుంటూ వెళితే కనుక మనకి ఎలాగైతే ఓ ఉల్లిపాయ ఒకరోజు కట్ చేసి కిచెన్లో పెడితే, ఎందుకంటే లేడీస్ మనకి అందరికీ తెలుసు, ఆ మొదట కట్ చేసినప్పుడు చాలా దగ్గరగా ఉంటుంది, ఒకరోజు పెట్టేసరికి ఆటోమేటిక్గా ఏమవుతుంది, పొర పొర ఈజీగా వచ్చేస్తుంది. ఆ రకంగా ఈ సాధన చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక్క లేయర్కి రెండో లేయర్కి మధ్యలో గ్యాప్ వస్తుంది. సో దాని మూలంగా మనకి ఏమవుతుందంటే మానసికంగా ఒక రకమైన స్ట్రాంగ్నెస్ వచ్చి సాక్షిభూతంగా ప్రపంచాన్ని చూడడం అనేది వస్తుంది.
అంటే అది మన పిల్లలా పక్కింటి పిల్లలా అలాంటి కాన్సెప్ట్ ఉండదు. సమస్య దానికి పరిష్కారం, ఏం చేస్తే అందులోంచి మనం బయటికి వస్తాము అన్న కాన్సెప్ట్ తోటి మనము ఎప్పుడూ నిరంతరం భగవంతుడితో ఉంటూ ఈ చరాచర సృష్టిలో ఉన్నటువంటి సమస్యలకి అంటుకోకుండా పరిష్కారం చూపించుకుంటూ ఆనంద స్వరూపంలా ఉండడం జరుగుతుందన్నమాట. ఇది నేను చేస్తున్న సాధన. అది నాకు తెలిసింది, మీకు నేను చెప్పాను. Thank you very much అండి. గురువుగారు ఈ అవకాశాన్ని నాకు అందించినందుకు నేను ధన్యురాల్ని.
మరి వారు ఎలా సాధన చేస్తున్నారు, వారు ఎలాంటి స్థితిని పొందారు అనే దాన్ని వారు ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ తోటి సూచించడం అనేటువంటిది జరిగింది. ఓకే, అయితే ఓకే, ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉంటుంది. ఒకళ్ళ ఎక్స్పీరియన్స్ ఒకళ్ళకి ఉంటుందని కాదు, ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఉంటుంది. గుణ ప్రభావం కొంత ఉంటుంది, గుణ ప్రభావము, కర్మ ప్రభావము, సాధన ఫలితం. లక్ష్యం ఒకటే అయినా కానీ ఆ వెళ్ళేటువంటి మార్గంలో వచ్చేటువంటి అనుభవాలు వేరు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.